పర్మిషన్లు బిల్డింగ్లు కట్టాలా మెషినరీ ఇచ్చుకోవాలా ఇతర దేశాల నుంచి కొంత మెషీన్రీ రావాల్సి వస్తుంది ఇవన్నీ కావటానికి వన్ ఇయర్ టు ఫోర్ ఇయర్స్ ఎప్పుడు వ్యాపారం ఇండస్ట్రీస్ అంటే ఐదు నిమిషాలేనో పది నిమిషాలేనో ఒక్క రోజునో రెండు రోజులు చేసేది కాదు అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇది కూడా అన్ని జిల్లాలు డెవలప్ చేయాలా ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాలని సమానంగా డెవలప్ చేయాలని ఈరోజు అనంతపురం కర్నూలు తీసుకుంటే అనంతపురం కర్నూలు ఎలక్ట్రానిక్ హబ్ ఎలక్ట్రానిక్ సెంటర్ ఏదో వచ్చిన ఫస్ట్ ప్రయారిటీ ఈరోజు అనంతపురంకి తర్వాత చిత్తూరు ఆ రెండికి ఇస్తున్నారు కర్నూలుకి వచ్చేలాగే రిన్యూవల్ ఎనర్జీ ఈ సోలార్ ప్లాంట్లు ఏదైనా వస్తే వాటిని యాక్చువల్గా ఈరోజు కర్నూలుకి ఇస్తున్నారు ప్రకాష్కి వచ్చి సిబిజీ యూనిట్స్ అదేవిధంగా నెల్లూరుకి వస్తే డైవర్సిటీ ఇండస్ట్రీస్ అదేవిధంగా అమరావతికి వస్తే క్వాంటం వ్యాలీ అండ్ నాలార్జ్గాం అదేవిధంగా గోదావరి డిస్ట్రిక్ట్స్ తీసుకుంటే అక్వాకల్చరు రిఫైనరీ శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం తీసుకుంటే ఫార్మా డేటా సెంటర్ ఐటీ స్టీల్ అండ్ మెడికల్ డివైజెస్ ఈ విధంగా వీటి అన్నింటి క్లస్టర్స్ చేసి క్లస్టర్స్ వైజ్ ఏదైతే ఇండస్ట్రీస్ వస్తున్నారో ఆ ఇండస్ట్రీస్కి అక్కడికి వచ్చేదిగా ఎందుకు సార్ ఆ విధంగా అంటే వాళ్ళకి ఆ వసతులు కల్పించాలి ఫర్ ఎగ్జాంపుల్ ఫార్మాస్యూటికల్స్ ఫార్మాస్యూటికల్స్ పెట్టాలంటే ఎక్కడంటే అక్కడ పెడితే కుదరదు ఒకే దగ్గర పెడితే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం వాళ్ళ ప్రభుత్వం ఎందుకంటే లో మీకు తెలుసు వాళ్ళకి కావాల్సిన రోడ్స్ కావచ్చు డ్రైన్స్ కావచ్చు ట్రీట్మెంట్ ప్లాంట్స్ కావచ్చు ఇవన్నీ చేయాలంటే అందుకని క్లస్టర్స్ వైఫ్ చేసి ఈరోజు మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చేస్తుంది ఉద్దేశించి పైగా యువతలకి